Hi guys, welcome to my channel. ఈరోజు స్పెషల్ అంటే మమ్మీ varalakshmivratham చేస్తున్నారండి, చూపిస్తాను.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
సాయి.
అయితే పూర్వం మంగళాని భవంతు, శ్రీ వరలక్ష్మీపరాంబికాదేవి నమో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. ఒక నేర్చుక్క జల్లలాగా కళ్ళకద్దుకోండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. తేజో నీరాజనం చక్షుశ్రషిధారయ. ఈసారి.
ఏంటి స్పెషల్ చూపిస్తాను రండి. బోరెలు, గారెలు, ఇంకేమో కర్డ్ రైస్, ఇంకా పులిహార, ఇంకేమో బఠానీ, ఇంకేమో హల్వా, ఇంకేమో పరమన్నం. ఇవే మా ఇంటి స్పెషల్. మీకు మా ఇంటి హోమ్ టూర్ కావాలంటే డిస్క్రిప్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.